మసలా ఫెస్ట్ మచిలీపట్నం మంగినపూడి బీచ్లో మసలా బీచ్ ఫెస్టివల్ని కండక్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి జూన్ ఫస్ట్ వీక్లో యాక్చువల్గా ఈ నెల అనుకున్నాం కానీ కొన్ని కారణాల వల్ల పోస్ట్ పోన్ చేసుకుని రేపు నెక్స్ట్ మంత్ జూన్ ఫస్ట్ వీక్లో ఈ ఫెస్ట్ని కండక్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి మరి దీనికోసం ప్రత్యేకంగా మరి ఆర్ట్ డైరెక్టర్ రమణ గారు ఆధ్వర్యంలో ఎంట్రన్స్ కానీ గేట్వే ఆఫ్ అమరావతిగా అమరావతి అసెంబ్లీని రిప్లిగేట్ చేస్తూ ఇక్కడ ఒక ఆర్చిని ఏర్పాటు చేస్తున్నారు అలాగే మన ఈ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అలాగే ఈ పరిసర ప్రాంతాల్లో మన కల్చర్కి సంబంధించినటువంటి డిస్ప్లే చేయడానికి కూడా ఇక్కడ వారు తయారు చేస్తూ ఉన్నారు సంబంధించి లడ్డూలు కానీ హల్వా అదేవిధంగా ఇక్కడ సముద్రంలో దొరికే షెల్స్ అలాగే డాల్ఫిన్ ఫిషెస్ ఇలా రకరకాలైనటువంటి ఆకృతులతో అలాగే కలంకారీ ఇవన్నీ కూడా మన గోల్డ్ కవరింగ్ కూడా ఇక్కడ రిప్లికేట్ అయ్యే విధంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు ఇవే కాకుండా కొన్ని ఈవెంట్స్ కూడా ఇవాళ మనకి నేషనల్ స్పోర్ట్స్ ఈవెంట్స్ కూడా ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు బీచ్ ఫెస్టివల్ మన కబడ్డీ బీచ్ కబడ్డీ అదేవిధంగా కయాకింగ్ వాటర్ స్పోర్ట్స్కి సంబంధించినటువంటి కయాకింగ్ ఈ రెండు ఈవెంట్స్ నేషనల్ ఈవెంట్స్ దాదాపు ఈ రెండు ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేయడానికి రెండు వేల మంది పైన మరి ప్లేయర్స్ వస్తూ ఉన్నారు అట్లాగే ఇక్కడ అడ్వెంచర్ స్పోర్ట్స్ కూడా ఒక స్పెషల్ అట్రాక్షన్ కింద ఆల్రెడీ హెలి హెలికాప్టర్ రైడ్స్ ఉంటాయి పారాగ్లైడింగ్ ఉంటుంది అలాగే వాటర్లో గ్లైడింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు అట్లే స్కూబా డైవింగ్ కానీ అలాగే మోటార్ బోట్స్ కానీ స్పీడ్ బోట్స్ కానీ అలాగే స్కూటర్స్ ఏదైతే వాటర్ స్కూటర్స్ కానీ ఇలాంటివన్నీ కూడా లేటెస్ట్ అడ్వెంచర్ స్పోర్ట్స్కి సంబంధించి అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు అదేవిధంగా అమ్యూజ్మెంట్కి సంబంధించి జయింట్ వీల్స్ కానీ ఇంకా రకరకాలైనటువంటివన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం ప్రత్యేక ఆకర్షణగా ఇక్కడ ఫ్లవర్ షోకి ఏర్పాటు చేయటం జరుగుతుంది ఫ్లవర్ షో అలాగే ఫౌంటైన్ కూడా మ్యూజికల్ ఫౌంటైన్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం జరుగుతుంది ఇవే కాకుండా ఒక స్పెషల్ అట్రాక్షన్ కింద ఫుడ్ కోర్ట్స్ని ఏర్పాటు చేస్తున్నారు దానికి ప్రత్యేకంగా కొంతమంది టీమ్స్ వచ్చి వాళ్ళే అన్ని రకాలైనటువంటి ఫుడ్స్ ఫుడ్ ఐటమ్స్ని ఇక్కడ ఏర్పాటు చేయడం స్టాల్స్లో అటు మనకు నార్త్ ఇండియన్ ఫుడ్ సౌత్ ఇండియన్ది చైనాస్ది చైనీస్ది అలా రకరకాలైనటువంటివి అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడికి వచ్చేవారికి ఫుడ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అలాగే ఇంకా ఎంటర్టైన్మెంట్కి సంబంధించి అనేక ఈవెంట్స్ ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది ప్రత్యేక ప్రముఖ సినీ ఆర్టిస్టుల నుంచి కానీ మ్యూజికల్ డైరెక్టర్స్ కానీ చాలామంది ఇక్కడికి రావడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఆహ్వానిస్తున్నాం అలాగే టూరిజం నుంచి కూడా సెంట్రల్ నుంచి కూడా కొంతమందిని ఆహ్వానించడానికి ప్లాన్ చేస్తాం ఇది ఒక అద్భుతమైనటువంటి ఈవెంట్గా మరి చరిత్ర నిలబడబోతుందని చెప్పి ఖచ్చితంగా చెప్పగలం ఇది ఇది దీన్ని బేస్ చేసుకుని శాశ్వతంగా ఈ బీచ్ని అద్భుతమైనటువంటి టూరింగ్ స్పాట్కి టూరిజం స్పాట్ కింద చేయాలనే లక్ష్యంతో చేస్తున్నాం ఇది దీని ద్వారా రాబోయే కాలంలో కేంద్ర ప్రభుత్వం నుంచి దాదాపు ఒక వంద నుంచి నూట యాభై కోట్లు స్వదేశీ దర్శనం కింద ఆల్రెడీ కాన్సెప్ట్ తయారు చేసి ప్రపోజల్ ఇస్తున్నాం డిపిఆర్ కూడా తయారవుతుంది ఇది కాకుండా భవిష్యత్తులో దీన్ని బేస్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్స్ రావడానికి ఇక్కడ రియల్ ఎస్టేట్ ఏదైతే రిసార్ట్స్ కానీ స్టార్ హోటల్స్కి కూడా ఛాన్సెస్ ఉన్నాయి దాదాపు ఒక ఎనిమిది వందల నుంచి వెయ్యి కోట్ల రూపాయలు దీని ద్వారా ఇన్వెస్ట్మెంట్ రావడానికి కూడా అవకాశం ఉంది ఇది చాలా మచిలీపట్నం బీచ్ అనేది మంగనపూడి బీచ్ అనేది విజయవాడ అమరావతికి గేట్వేగా ఉండబోతోంది అలాగే హైదరాబాదుకు కూడా మరి దగ్గరగా ఉండే బీచ్గా ఉంటుంది కాబట్టి దీన్ని ఒక ప్రణాళికాబద్ధంగా రూపకల్పన చేస్తున్నాం ఈ బీచ్ ఫెస్టివల్లో అందరూ కూడా భాగస్వాములు కావాలి అటు స్పోర్ట్స్ ఉంటుంది ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అడ్వెంచర్ ఉంటుంది అన్ని రకాలు ఉంటాయి కాబట్టి అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలి త్వరలోనే డేట్స్ కూడా అనౌన్స్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం స్వదేశీ దర్శన కింద సుమారు ఎన్ని ఎకరాలు